వసుమనా విష్ణు సహస్రనామావళిలో 105వది పరమ పవిత్రమైన మనసు కలిగినవాడు ఆ దేవర. ఆయన అంతరంగంలో ఎలాంటి దోషం అనుమాత్రం కూడా ఉండదు. కోరికలు, పాపాలు, దుఃఖాలు ఏవీ లేని స్వచ్ఛమైన, నిర్మలమైన చిత్తం అది. అలాంటి స్వామిని భక్తులు కూడా అంతే స్వచ్ఛమైన మనసుతో పూజించాలని, ఆయనను స్మరించేవారు లేశమాత్రమైన అసూయా ద్వేషాలతో మెలగకూడదని సూచిస్తుంది ఈ నామం. Why Tanvi వందే విషం. ఘంటానాదంతో గుడిలో ఘంటానాదం ఎందుకు? దేవతలు మేల్కొంటారని దర్శగ్రంథాలు స్పష్టం చేశాయి. ఆలయంలో గంట మోగించినప్పుడు ఏర్పడే శబ్దం పరమాత్ముడి ప్రతిరూపమైన ఓంకారం. ఆ పవిత్రనాదం అక్కడి వ్యక్తులను, చుట్టూ ఉన్న పరిసరాలను పవిత్రం చేస్తుంది. భగవంతుణ్ణి దర్శించేందుకు వచ్చిన భక్తుల బాహ్య, అంతరంగాలు రెండూ పరిశుద్ధమై ఉండాలి. ఘంటానాదం మానసిక అలజడులను తొలగిస్తుంది. గంటతో పాటు శంఖాన్ని, సంగీత వాద్యాలను రూఢా ఉపయోగించటం సంప్రదాయం. ఘంటానాదంతో కూడిన ఈ వాద్యఘోష అశుభాలను, రణగుణ ధ్వనులను, అవమానించడం, దూషించడం వంటి మాటలను మన చెవులకు చేరకుండా చేసి ఏకాగ్రత నిలిచేలా చేస్తుంది. శబ్దం అవిచ్ఛిన్నంగా సాగడాన్ని నాదం అంటారు. నా అంటే ప్రాణం, బ్యాక్కొటేషన్ the అంటే అగ్ని, ఆ ప్రాణాగ్నుల కలయికే నాదం అని వివరించారు మన మహర్షులు. నాదం రెండు రకాలు. మొదటిది ఆహత నాదం. ఇది చెవులకు హాయిగా వినిపిస్తూ రసానుభూతిని. అంతిమ లక్ష్యం. ఒక ధనికుడు ఎన్నో మంచి పనులు చేసి కీర్తి గడించాడు. కులగురువు దయవల్ల అతడికి అన్ని ప్రాణుల భాష అర్థం అవుతుంది. ఒకరోజు ఉదయాన ఆయన పదార్లు చేస్తుండగా గగనాన వెళ్తున్న రెండు హంసల సంభాషణ వినిపించింది. అందులో మగపక్షి, గొప్పవాడైన ఇతడి తలమీది నుంచి కాకుండా కాస్త పక్కాగా పదలేదంటే అతని తేజస్సుకి నువ్వు బలి కావాల్సి ఉంటుంది అంటూ హెచ్చరించింది. అది విన్న ఆడపక్షి, మనం రోజూ బోధించమని అడిగాడు. దానికతను, అది కానుకలతో కొనే విద్య కాదు అన్నాడతడు. ధనికుడికి బాధ కలిగినా నిగ్రహించుకుని వెనుతిరిగాడు. కాని ఇంకోసారి రైక్వుణ్ణి కలిసి, మన అంతిమ లక్ష్యం ఏమిటి అనడిగాడు. ఈసారి ధనికుడిలో ఎలాంటి భేషజం లేదు, అహంకారాలు, ఆడంబరాలు లేవు. సాదా దుస్తులతో వినయంగా కనిపించగా రైక్వుడు ఇలా చెప్పాడు. నువ్వొక ఆత్మ, నీపై ఆధారపడిన వారు మిగిలిన ఆత్మలు. నీ ఆత్మను ఉద్ధరించుకోవాలంటే ముందు నీ పైన ఆధారపడిన ఆత్మల ఉద్ధరణకు పూనుకోవాలి. ఆత్మ అనేది సర్వశక్తుల సమ్మేళనం. అటువంటి ఆత్మపైనే అన్ని పదార్థాలు, దేవతలు ఆధారపడి ఉంటారు. ఈ విషయాలను స్వాభిమానం, దర్పం, గర్వం కలిగిన ఆత్మ గుర్తించలేదు. నువ్వు నేడు వాటన్నిటినీ విడిచిపెట్టి అంతిమ లక్ష్యం గురించి అడిగావు. ఆత్మను భౌతికమైన షట్ శత్రువుల నుంచి విముక్తి చేయడమే అసలు సిసలైన అంతిమ లక్ష్యం అంటూ వివరించాడు.
ధనికుడు తృప్తిగా వెనుదిరిగాడు. పవిత్రమైన మంత్రాలు పఠిస్తూ వాళ్ల నెత్తిమీద చల్లటి నీళ్లు కుమ్మరిస్తారు. ఆరోగ్యం బాగుండాలి, శుభాలు ఒనగూరాలి, సంతోషాలు వెల్లివిరియాలి అంటూ దీవిస్తారు. ఆశీర్వాదం కోరి వచ్చేవారు నీళ్లు ఎంత చల్లగా ఉన్నా వస్త్రాలు తడిచిపోయి వణుకు ఎందరినో చూస్తుంటాం. ఆత్మవిద్య నేర్చిన రైక్వుడి కంటే ఇతడు గొప్పవాడేం కాదు అంది. అలా పక్షులు దూరంగా వెళ్లిపోయాయి. ధనికుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే సేవకులను వెంటబెట్టుకుని 600 మేలిమి గోవులు మొదలైన వాటితో రథసారథి అయిన రైక్వుడి వద్దకు వెళ్లి ఆత్మవిద్యను కంబోడియాలో జల దీవెన కు ప్రాముఖ్యత ఉంది. దేశంలోని దాదాపు అన్ని పగోడాల్లో ఈ కొనసాగుతుంది పగోడా బౌద్ధ సంప్రదాయం. ఆశీర్వాదం కోరుకునే వ్యక్తులు మెట్లమీద కూర్చుంటారు. బౌద్ధ సన్యాసి జలంతో ఆశీర్వాదం ఆనందాన్ని కలిగిస్తుంది. రెండోది అనాహత నాదం. ఇది వినిపించకుండా మానసిక అనుభూతిని కలిగిస్తుంది. నిశ్చల మనస్కులై యోగ దృష్టి కల వారికే ఈ నాదం అనుభూతిలోకి వస్తుందని ఆధ్యాత్మిక సాధకులు చెబుతారు. ఆలయంలో ఘంటానాదం వల్ల పుట్టే శబ్ద తరంగాలకు ఎంతో ప్రభావం ఉంటుంది. చంచలమైన మనసును భగవంతుడి మీద లగ్నం చేయటానికి తోడ్పడుతుంది. దేవతా విగ్రహాల్లో ఈ వల్ల దైవత్వం ప్రేరేపితమవుతుందన్నది వచనం. ఘంటానాదం పురాణ పుట్టిస్తున్నా గోచరిస్తాయి. నిశ్శబ్దంగా ఉండిపోతారు. పైగా వాళ్ల ముఖాల్లో ప్రశాంతత, నిర్మలత్వం. ఒకసారి ఒక కుటుంబం చొప్పున జల దీవెన అందుకుంటుంది. ఒక్కో జట్టుకు 6-7 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. ఇది ఆధ్యాత్మికతను పెంచే ఆచారం కనుక పర్యటకులు ఇలాంటి దృశ్యాలను వాళ్ల అనుమతితో ఫోటోలు తీసుకుంటారు. జల దీవెనకు ఫలానా రోజు అంటూ నియమం లేదు. పుట్టినరోజు, పెళ్లిరోజు లాంటి ప్రత్యేక సందర్భాల్లో ఆయా వ్యక్తులు తమ కుటుంబ సభ్యులు లేదా మిత్రులతో కలిసి వెళ్లి
దీవెన అందుకుంటారు. కొందరు ఒంటరిగానూ వెళ్తారు. అలాగే ఆసక్తి, నమ్మకం ఉన్న పర్యటకులు కూడా బౌద్ధ సన్యాసి వద్ద ఇలా ఆశీర్వాదం తీసుకుంటారు. నాగరత.